తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనకి ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు. ఈ యొక్క తులారాశి వాళ్ళకి ఆలోచనలు కొంత ఎక్కువ అధిక శాతం ఆందోళనతో కూడిన ఆలోచనలు వచ్చే అవకాశం ఉంది. అంటే అది వృత్తికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా చేస్తున్న వృత్తిలో కానీ, లేకపోతే మీరు ఏదైనా వ్యాపారానికి సంబంధించిన విషయాలు అయితే దానికి సంబంధించిన విషయాలలో కానీ ఎక్కువ హృదయాందోళన, అంటే మీరు ఆశించిన విధంగా ఉంటుందా లేదా, అభివృద్ధి ఉంటుందా లేదా అని కొంత ఎక్కువ ఆలోచించడం అనేది జరుగుతుంది. మంచిగా అది అభివృద్ధికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్త్రీ సంతానం కూడా మంచిగా అభివృద్ధి చెందుతూ ముందుకు పెడతారు. అలాగే దాంతోపాటుగా మీ క్రియేటివిటీ అనేది వృత్తికి సంబంధించిన విషయాల్లో కొత్త విధంగా దాన్ని పెట్టడం వల్ల అది అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. నూతన వృత్తుల కొరకు ప్రయత్నాలు చేయడం అనేది కూడా అధికంగా ఉంటుంది. ఏది ఏమైనా కూడా ముఖ్యమైన విషయాల్లో వీలైనంత వరకు నెగిటివ్ థింకింగ్లకి అవకాశం ఇవ్వకుండా, ఏదైనా వచ్చిన ఆలోచన పదే పదే రావడం, పాత జ్ఞాపకాలు రావడం, దానివల్ల మానసిక చికాకు అనిపించడం, పాత ప్రదేశాలకు వెళ్ళడానికి మనసు ఉవ్విళ్ళూరడం మొదలైన దానికి ఆస్కారం ఉన్నప్పటికీ కూడా ఉపాసన విషయంలో మాత్రం ఉపాసన పెంచుకునే విధంగా ఎక్కువ కృషి చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే మానసిక తృప్తి, అన్ని విధాలా జయం అనేది కలిగే అవకాశం ఉంది.